కళ్యాణదుర్గం పట్టణంలో నేడు వెంకాబ్ చికెన్ శ్రీ సాయి చికెన్ సెంటర్ ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం పట్టణంలోని పాత మార్కెట్ స్థలంలోన ఉచితంగా చికెన్ కబాబ్ మరియు కోడిగుడ్లను ప్రజల కోసం పంపిణీ చేశారు. చికెన్ ప్రియులు అందరూ కూడా చికెన్ను తినేందుకు అక్కడికి చేరుకున్నారు. శ్రీ సాయి చికెన్ వెంకాబ్ చికెన్ ఆధ్వర్యంలో నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని పాత మార్కెట్ యార్డ్ వద్ద సుమారు రెండు వందల క్వింటాల చికెన్ కబాబ్, కోడిగుడ్లు, చిల్లీ చికెన్ వంటివి ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చికెన్ మరియు మాంసాహారం ఏదైనా కూడా డెబ్బై డిగ్రీల సెల్సియస్ కంటే ఉడికించిన తర్వాత అందులో ఎటువంటి వైరస్ అన్నది ఉండదని, ఇది కేవలం అపోహ మాత్రమే అని, కరోనా సమయంలో చికెన్ మరియు కోడిగుడ్లను అందరూ కూడా ఆరోగ్య ప్రయోజనాల కోసం తిన్న విషయాన్ని కంపెనీ ప్రతినిధులు ఈ సందర్భంగా గుర్తు చేశారు. వెంకాబ్ చికెన్ శ్రీ సాయి చికెన్ ఆధ్వర్యంలో కోడిగుడ్లు, చికెన్ కబాబ్, చిల్లీ చికెన్ వంటివి ప్రజల కోసం నేడు ఉచితంగా పంపిణీ చేశారు. చికెన్ తినేందుకు చికెన్ ప్రియులు అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. చికెన్ చాలా బాగుంది అంటూ ఈ సందర్భంగా తిన్నవారు తెలిపారు. వెంకాబ్ చికెన్ శ్రీ సాయి చికెన్ సెంటర్ కళ్యాణదుర్గం వారి ఆధ్వర్యంలో చికెన్ మరియు కోడిగుడ్లను ఉచితంగా ప్రజలకు కబాబ్ ద్వారా పంపిణీ చేశారు. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. W H O World Health Organization వారి సూచనల మేరకు మాంసాహారం ఏదైనా కూడా డెబ్బై డిగ్రీల సెల్సియస్ కంటే ఉడికిన దాంట్లో వైరస్ అన్నది చికెన్ కానీ మటన్ కానీ ఏ దాంట్లో కూడా ఉండదని, ఇది కేవలం అపోహ మాత్రమే అని ప్రజలందరూ కూడా దీన్ని గమనించగలరు. చికెన్ తినటం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ వస్తుందని కొంతమంది అసత్యపు వార్తలు మరియు అసత్యపు మాటలను ప్రచారం చేస్తున్నారని, ఇందులో ఎటువంటి నిజం లేదని, చికెన్ ఎవరైనా కూడా బాగా తినవచ్చని, ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంటూ కంపెనీ ప్రతినిధులు తెలిపారు. డెబ్బై డిగ్రీల సెల్సియస్ కంటే ఉడికిన మాంసంలో ఏ దాంట్లోనైనా కూడా ఎటువంటి వైరస్ ఉండదని ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు కూడా తెలిపిన విషయాన్ని వారు గుర్తు చేశారు. శ్రీ సాయి చికెన్ మరియు వెంకాబ్ చికెన్ ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక పాత మార్కెట్ సమీపంలో ఈరోజు వెంకాబ్ చికెన్ శ్రీ సాయి చికెన్ సెంటర్ కళ్యాణదుర్గం వారి ఆధ్వర్యంలో ఉచితంగా ప్రజలకు కబాబ్ మరియు చిల్లీ చికెన్, కోడిగుడ్లను పంపిణీ చేశారు. ప్రజలందరూ కూడా చికెన్ను చాలా మంచి ఆహారంగా తీసుకోవచ్చని, ఎటువంటి అపోహలను నమ్మవద్దంటూ కంపెనీ ప్రతినిధులు ఈ సందర్భంగా అవగాహన కల్పించారు.
కరెంటు పోయినట్టుంది సార్.
వెన్కాప్ చికెన్ మరియు శ్రీ సాయి చికెన్ ఆ, శ్రీ సాయి చికెన్ సెంటర్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ, ఉచిత స్నాక్స్ మేళ చేయడమైనది. ఎందువల్ల అంటే WHO ప్రకారం సెవెంటీ డిగ్రీస్ కన్నా అబోవ్ టెంపరేచర్ బాయిల్ చేసిన ఎనీ మీట్ కన్జంప్షన్ చేయడానికి మంచిది. అలాంటి దా seventy degrees above temperature boil చేసిన ఎటువంటి మీట్లో వైరస్ ఉండదు, బర్డ్ ఫ్లూ అనేది వ్యాపించదు. ఫ్లూ ఉండే బర్డ్ కానీ seventy degrees above temperature boil అయినదంటే ఆ చికెన్ కన్జంప్షన్ చేయడానికి కన్జంప్షన్ చేయొచ్చు.
ఈరోజు కళ్యాణదుర్గము చౌ- చౌరస్తాలో ఉంది మన బెల్లారి సర్కిల్లో మన వెంక వె- వెంకటేశ్వర హ్యాచరీస్ వెన్కాప్ బ్రాండ్ నుంచి చికెన్ తినడానికి ఒక మేళా జరిగిందండి. దీంట్లో చికెన్ తిన్నామంటే మనకి ఏమి ఏమి బెనిఫిట్ ఉంది, ఎలా ఎలా ఉంది, దానికి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు బాగా జరిగింది. దీనిలో చూసినారంటే ఇప్పుడు అందరూ బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అంటారు, కానీ అలా లేదండి. మన ఇండియన్ ఫుడ్ ఏదైనా సరే సెవెంటీ డిగ్రీకి పైన ఎంత వంట పెద్ద హీట్ పెడతామో అంత మనకు ఈ వైరస్ ఏదైనా చనిపోతుందండి. సో దాని గురించి మనం భయపడే అవసరం లేదు. చూసినారంటే కోవిడ్ టైంలో కూడా చికెన్ గుడ్డు తినండి అని చెప్పి మన అనిమల్ హస్బెండరీ మినిస్టర్ కానీ చాలా మినిస్టర్ కానీ అందరూ ఏమంటారంటే చికెన్ తినడానికి చెప్తున్నారు. మేము కూడా అదే చెప్తున్నాము. ఇట్లా బర్డ్ ఫ్లూ వైరస్ అని ఇక్కడ ఎక్కడ లేదు. ఏదైనా సరే మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా సెవెంటీ డిగ్రీకి పైన ఏ ఫుడ్ అయినా హీట్ చేసి తినండి, మీకు ఏమీ రాదని చెప్తున్నారు. దాని గురించి ఆ, ఈ కార్యక్రమం ఇక్కడ ఈరోజు జరిగింది. ధన్యవాదాలు.